మహాలక్ష్మి రాజయోగం ఈరాశులపై కనక వర్షం, సంపద, భౌతిక ఆనందం, వైవాహిక జీవితానికి శుక్రుడు కారకుడు. ఈ నెల ఇరవై ఐదున కుంభరాశిలో కుజుడు శుక్రుడి కలయికతో మహాలక్ష్మి రాజయోగం ఏర్పడింది. సుమారు పది సంవత్సరాల తర్వాత ఈ యోగం ఏర్పడటంతో కొన్ని రాసుల వారికి మంచి ఫలితాలు కలగబోతున్నాయి. ఆర్థికంగా లాభాలు భారీ స్థాయిలో ఉంటాయి. సంతోషపెట్టే శుభవార్తలను వింటారు. ఈ యోగం ద్వారా ఆరోగ్యం పూర్తిగా మెరుగుపడుతుంది. అకస్మాత్తుగా సంపద పెరుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడటంతో పాటు రుణబాధలు తొలగిపోతాయి. మహాలక్ష్మి రాజయోగం వల్ల ప్రయోజనాలు పొందే రాసుల వివరాలు తెలుసుకుందాం. తులారాశి. ఈ రాశి ఐదో ఇంట్లో మహాలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. వ్యాపారంలో వృద్ధి ఉంది. విదేశీ వ్యాపారులతో ఒప్పందాలుంటాయి. ధనలాభం పొందుతారు. పిల్లల చదువులు బాగుంటాయి. ఆదాయం పెరగడం ద్వారా బ్యాంకు బ్యాలెన్స్ పెరుగుతుంది. అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. వృశ్చిక రాశి వాహనంతో పాటు ఆస్తి సమకూరుతుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు భారీ లాభాలను ఇస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం చాలా మంచిది. సానుకూల ఆలోచనలతో ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. ప్రతి సమస్యను ఎంతో తెలివితేటలతో పరిష్కరించుకుంటారు. కుటుంబ వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. యోగం వల్ల ధనానికి ఎటువంటి కొరత ఉండదు. కుంభరాశి. ఈ రాశి ఒకటో ఇంట్లో మహాలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ధైర్యంగా ఉండటంతో పాటు భాగస్వామ్యంతో కూడిన వ్యాపారంలో లాభాలు గడిస్తారు. దాంపత్య జీవితం బాగుంటుంది. పెళ్లి కాని వారికి వివాహానికి సంబంధించిన ప్రతిపాదనలు వస్తాయి. కొద్ది రోజుల పాటు మహాలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. శుభకార్యాలు ప్రారంభించడంతో పాటు పెట్టుబడులు పెట్టడం వంటివి చేస్తారు. వీటి వల్ల మంచి ఫలితాలను సాధిస్తారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.